Rajanna ఆలయంలో చేపట్టిన ఉద్యోగుల బదిలీ ప్రక్రియను ఆపాలని కోరుతూ రాజన్న ఆలయ ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షుడు సిరిగిరి శ్రీరాములు నేతృత్వంలో మంగళవారం అసెంబ్లీలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన రాజన్న ఆలయంలో ఉద్యోగుల బదిలీ ప్రక్రియ చేపట్టడం వల్ల భక్తులకు కల్పించాల్సిన సేవలలో అంతరాయం ఏర్పడుతుందని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బదిలీ ప్రక్రియ నుంచి రాజన్న ఆలయ ఉద్యోగులను తప్పించాలని కోరారు. ఆలయ ఉద్యోగుల బదిలీ చేయొద్దని ప్రభుత్వం ఆలయ ఉద్యోగుల బదిలీ విషయంలో పునరాలోచన చేయాలని కోరారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్పులకు ఆలయ ఉద్యోగుల సంఘం నాయకులు రాజన్న ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజన్న ఆలయ ఉద్యోగులు నటరాజు, నాగుల మహేష్, గుండి నరసింహమూర్తి, సీనియర్ అసిస్టెంట్ ఎడ్లా శివ, సురేష్, గడ్డం రాజేందర్, నక్కా తిరుపతి ఉన్నారు.